ఈరోజు పవిత్రమైన జుమ్మా, జుమ్మా అనగా శుక్రవారం. శుక్రవారం నాడు ఎన్ని పనులున్నా పక్కన పెట్టి అజాకి ముందే, ఒంటి గంటకు ముందే, పన్నెండున్నరకు ముందే స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి దైవాన్ని ఆరాధించటానికి ఎవరైతే వస్తారో వారికి ఎన్నో శుభాలు ఉన్నాయి. ఎవరైతే రారో వారి యొక్క సంపద వల్ల వారికి ఎటువంటి లాభం లేకపోగా నష్టం ఉంది. ఆ నష్టం ముందు ముందు తెలుస్తుంది. వారి సంతానం వల్ల ఎవరైతే దైవాన్ని ఆరాధించడానికి వస్తారో వారి సంతానాన్ని వారి కంటి చలువగా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారి యొక్క జ్ఞానం కానీ వారి యొక్క బలం కానీ వారికి మేలుగా ఉంటుంది. ఇక దైవాన్ని వదిలేసి శుక్రవారం కూడా ఎవరైతే వారి ఇష్టానుసారం సంపద ఎంట్ల పరుగులు తీస్తారో లేదా కాలం టైంపాస్ చేస్తారో, కాలయాపన చేస్తారో వారి ఇహలోక జీవితం శపించబడ్డది, పరలోక జీవితం నష్టంలో పడి ఉంది. అదే చెప్తాడు అక్కడ, అల్హాక్ ముత్తకాసురు, సూర్య తకాసురు చదువుకున్నాం మనం. మీరు ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు సంపాదించాలనే ధ్యాసలో పడిపోయి మిమ్మల్ని సృష్టించిన దైవాన్ని మీరు మర్చిపోయారు. ఆ మర్చిపోయిన ధ్యాసలోనే సమయం అంతా గడిపేసి, ఇది సమయం అంతా ఆయుష్ అంతా గడిపేసి మరణం ఒడిలోకి చేరుకున్న దాకా మీరు అలాగే దైవాన్ని తెలుసుకోకపోతే మీరు నరకాన్ని ఖచ్చితంగా చూసి తీరుతారంటున్నారు. మీరు మీ నిశ్చయ జ్ఞానంతో సుమ్మా కల్లా సొఫతాలమును ఖచ్చితంగా మీ నిశ్చయ జ్ఞానంతో నరకాన్ని చూసి తీరుతారని చెప్తున్నాడు. కాబట్టి ఈ జీవితం ఒక మాయ. ఏదైతే మనం అనుకుంటున్నామో అది మంది కాదు, అది దైవం మనకిచ్చినటువంటి వరం. ఆయుష్ కానీ, బలం కానీ, ధనం కానీ, బంధాలు కానీ దైవం మనకిచ్చాడు. ఆ యొక్క వరాలు, వాటి బాధ్యతని నిర్వర్తించాల్సినటువంటి బాధ్యత మనపై ఉంది అని తెలుసుకోవటమే మానవ జీవిత పరమార్థం. అయితే ఇక్కడ విశ్వాసి లక్షణాలు అల్ ముమినూన్ ఇరవై మూడవ అధ్యాయంలో చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్లో ఈ మానవ జీవితాన్ని భూలోకంలో కానీ పరలోకంలో కానీ సాఫల్యం పొందేవారు ఎవరయ్యా అంటే దైవం చెప్తున్నాడు, తమ నమాజులో వినమ్రతను పాటిస్తారు. ఏంటట? ఏదైతే భక్తి చేస్తున్నారో, నమాజ్ అంటే భక్తి, తెలుగులో చెప్తే భక్తి, అర్థమవుతుందా? పూజ అన్నా నమాజ్ అన్నా ఇవన్నీ భక్తి అన్నా దైవానికి చేసే. దైవం ఎవరో తెలుసుకోకుండా చేయటం కాదు, దైవం ఎవరో తెలుసుకున్న తర్వాత భక్తి చేయాలి. దాన్ని అరబీలో చెప్తే సలా అంటారు అంతే. నమాజ్ అంటే ఉర్దూ.
తమ యొక్క నమాజుల వినమ్రతను పాటిస్తారంటే భక్తిలో వినమ్రత అంటే భయం, దైవం పైనుంచి చూస్తున్నాడనే భయం ఉండాలి, అనకు ఉండాలి, సహనం ఉండాలి. అర్థమవుతుందా? ఓర్పు, సహనం ఇవన్నీ అణకువ ఉన్నప్పుడే మనం చేసేటటువంటి ఆరాధనకి దైవం మెచ్చుకొని దానికి పుణ్యాన్ని ఇస్తాడు. ఇక్కడున్నంత వరకు ఆరాధన చేసి బయటికి వెళ్ళగానే ఈ ఇంకేం లేదు, నన్ను ఎవరు చూడటం లేదు, నా నోటికి వచ్చినట్టు మాట్లాడతా, నా కంటితో ఇష్టం వచ్చినట్టు చూస్తా, నా కాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెడు వైపు నడుస్తా, నా చేతులు ఇష్టం ఇష్టం వచ్చినట్టు చెడు పనులు చేస్తా అని అంటే మీ ఆరాధన మీకు ఏమాత్రం ఉపయోగపడదు. కాబట్టి వినమ్రత అంటే అది. వ్యర్థ విషయాల జోలికి పోరు. వ్యర్థ విషయాలంటే ఏంటి? వ్యర్థ విషయాలంటే ఒకే మాట షార్ట్కట్లో చెప్తే, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఎదురుగా ఒక వ్యక్తి ఉన్నాడు, ఎదురెదురున్నారు ఇద్దరు. చెప్పే వ్యక్తి, ఈయనే వ్యక్తి. ఈ ఇద్దరు వ్యక్తులకి సంబంధించిన వ్యవహారం అయితే అది లాభమో నష్టమో వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే అది ఓకే, వ్యర్థ విషయం కాదు. ఇక్కడ లేని వ్యక్తిని గురించి చెడుగా మాట్లాడటం అనేది వ్యర్థ విషయం, చాలా చెడ్డ విషయం అది. అర్థమవుతుందా? ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారు, వీళ్ళకి సంబంధించిన మ్యాటర్ అయితే లాభమా నష్టమా ఇదైతే ఓకే. కానీ ఇక్కడ లేని వ్యక్తిని గురించి చెడుగా మాట్లాడటం అనేది ఇప్పుడు జరిగేది అదే. మొత్తం అరుగుల కాడ కూర్చుంటారు సాయంత్రానికి, ఇంకా ఎక్కడ అరుగుల మీద, నాలుగు రోడ్ల కూడల్లో, చౌరస్తాల్లో కూర్చొని ఎక్కడెక్కడ వ్యవహారాలు అన్నీ మాట్లాడుకుంటూ వస్తారు. అంటే అనవసరంగా పాపాన్ని మూటగట్టుకుంటున్నాము. ఈ విషయం పాపం వారికి తెలియట్లేదు. ఏం కాదులే, మన గురించి కాదుగా చెప్పేది, వాళ్ళ గురించేగా చెప్పేది అనుకుంటున్నారు. అంటే వ్యర్థ విషయాల జోలికి పోవద్దు. మానవ జీవితం దైవం ప్రసాదించిన గొప్ప వరం. దీనికంటే ఉన్నతమైన జీవితం, ఉత్తమమైన జీవితం మీకు ప్రసాదించడానికే ఇది పరీక్షాలోకంగా చేశాడు, అంతేగాని మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు. అర్థమవుతుందా? ఈ భూలోక జీవితంలో మా మో మాకు లేని బాధలు అసలు మా మా బాధలు ఎవరికన్నా ఉంటే వాళ్ళు చచ్చిపోతారు. ప్రతి ఒక్కరు చెప్తారు, నా కష్టాలు ఎవరికన్నా ఉంటే ఇక వాళ్ళు బతకను కూడా బతకరని చెప్తారు. ప్రతి ఒక్కరు చెప్పే డైలాగ్ ఇది. అర్థమవుతుందా? ఎంత చిన్న కష్టానికి కూడా బాధపడిపోతూ అబ్బో నా కష్టం పగోడికి కూడా రాకూడదు, నా కష్టం ఎవరికన్నా వస్తే వాళ్ళు బతకను కూడా బతకరు అని చెప్తూ ఉంటారు. ఇంత సహనం లేని వాళ్ళు అయిపోయారు.
అర్థమవుతుందా? వ్యర్థ విషయాల జోలికి పోరు. జకాత్ విధానాన్ని ఆచరిస్తారు. దైవం మన మీద సంపద గల వాళ్ళకి, సంపాదించిన వారికి, పేదలకి కొంత దాన ధర్మాలు చెయ్యండి అని చెప్పి దైవం ఆజ్ఞాపించాడు. జకాత్ విధానాన్ని ఆచరిస్తారు. ఏదైతే ఒక చలం ఉంది, చిమ్ముతంటే ఊరుతూ ఉంటాయి, అవునా కదా? బావిలో నీరుంది, తోడుతుంటే ఇంకా ఫ్రెష్ అయ్యి మంచి ఊరుతూ ఉంటాయి. అది వాడకుండా ఉందనుకో బావి, ఆ నీళ్ళు ఏమైతే చెడిపోతాయా? చెడిపోవా? చెడిపోతాయి. చలం ఉంది, చిమ్మకుండా ఉంటే ఏమవుతుంది? చెడిపోతుంది. అలాగే మీ సంపద మీరు పెరిగిద్ది అనుకుంటున్నారు, దాన ధర్మాలు చేయకుండా, జకాత్ పేదల హక్కుని పాటించకుండా మీరు ఏదైతే పెరిగిద్ది అనుకుంటున్నారో అది పెరగదు. పిసినారితనం వహించకండి. అర్థమవుతుంది? అలాగని మీ చేతిని విచ్చలవిడిగా కూడా చాచకండి. రెండు చెప్తున్నాడు దైవం. అర్థమవుతుందా? ఇక దాన ధర్మాలు పిల్లలకి లేకుండా మొత్తం పిల్లల్ని పేదోళ్ళని చేసేలాగా దాన ధర్మాలు చేయకండి. మళ్ళీ ఆ విషయం కూడా మధ్యస్థంగా ఉండండి. అర్థమవుతుందా? మీ మైండ్కి అర్థమవుతుంది. అలాగని పిసినారితనం చేయొద్దు, అలాగని విచ్చలవిడిగా దాన ధర్మాలు చేయొద్దు, మధ్యస్థంగా ఉండండి అని చెప్పి దైవం చెప్తున్నాడు. ఆ దైవమే స్వయంగా చెప్తున్నాడు, నేను సూర్యుడి వేడి ఎంత ఉండాలి, చంద్రుడి వెన్నెల ఎంత ఉండాలి, చంద్రుడి దశలు ఎంత ఉండాలి, భూమి మీద ఎంత వర్షం ఉండాలి, ఎంత పగలు ఉండాలి, ఎంత రాత్రి ఉండాలి. అర్థమవుతుందా? ఇవన్నీ నేను కొలమానం ప్రకారం మధ్యస్థంగా పెట్టాను. మీరు కూడా మధ్యస్థంగా ఉండండి. మీ శరీరం పట్ల, బంధాల పట్ల, ఖర్చు పట్ల, అన్నిటి పట్ల మధ్యస్థంగా బ్యాలెన్స్ చేసుకోండి అని చెప్పి దైవమే చెప్తున్నాడు. ఇక తమ మర్మాంగాల్ని పరిరక్షించుకుంటారు. వ్యభిచారం దరిదాపులకి పోరు. వ్యభిచారం అతి చెడ్డ నీచమైన కార్యం. అర్థమవుతుందా? ఎవరైతే వ్యభిచారం చేస్తారో వాళ్ళ ఇళ్లల్లో అశుభం ఉంటుంది, శుభం ఉండదు. వాళ్ళ మీదకి కరువు కాటకాలు ఎలా వస్తాయంటే, ఒక కొండ మీద నుంచి నీళ్ళు ఎంత ఒరవడిగా కిందకు వస్తాయో వాళ్ళ ఇళ్లలో టెంపరరీ డబ్బులు ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ కరువు అనేది, రోగాలు అనేవి అంత వరవడిగా వాళ్ళ ఇంట్లో వస్తాయి అని చెప్పి, అశుభాలు వస్తాయి అని చెప్పి తెలియజేస్తున్నాడు. అర్థమవుతుంది? కాబట్టి వ్యభిచారం దరిదాపులకి పోవద్దు. తమ మర్మాంగాల్ని పరిరక్షించుకుంటారు తమ భార్యల విషయంలో, తమ అధీనంలో ఉన్న స్త్రీల విషయంలో తప్ప. ఇక తమ అమానతుల్ని, తమ అమానతులు అమానతులు అంటే ఏంటంటే, ఈ ఖమ్మం పోతున్నారు మీరు, కొద్దిగా ఈ ఈ డబ్బులు పలానా వ్యక్తికి కొద్దిగా ఇవ్వండి. మొన్న సార్ చెప్పారు ల్యాప్టాప్ హైదరాబాద్లో ఇవ్వాలని చెప్పారు. అది నా అవసరాలకి ఇవ్వకుండా నా అవసరాలకు వాడుకున్నాను అనుకో, అమానతు భగ్నం చేయటం అవుతుంది. అమానతు చాలా జాగ్రత్త విషయం అది. ఖమ్మం నుంచే వైరా వస్తున్నాడు ఒక వ్యక్తి, ఇక పలానా హసేన్ గారికి, పలానా ఎల్లయ్య గారికి, పలానా పుల్లయ్య గారికి ఇది అందజేయండి అంటే అందజేసే సామర్థ్యం ఉంటేనే ఒప్పుకోవాలి, తీసుకోవాలి. తీసుకున్నాక ఒప్పుకున్నాక దాన్ని అందజేయకపోతే అది చాలా దేవుడి దగ్గర పట్టుబడే విషయం అవుతుంది. అమానతులకి తమ వాగ్దానాలకి వాగ్దానం అంటున్నాడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాగ్దానం బాకీ ఉంది, ఎల్లుండి ఇస్తా అంటే ఎల్లుండి ఇవ్వాలి అంతే, దానికి మళ్ళీ ఎక్స్క్యూజ్ చెప్పొద్దు. ఎల్లుండి నీ వల్ల కావట్లేదనుకో, ముందే ఒక వారం అని చెప్పుకో, లేదా అవతల ఇంకొక వారం అని చెప్పుకో, లేదా నెల అని చెప్పుకో. ఆ డేట్కి ముందు ఇవ్వగలగాలి కానీ వాగ్దానాన్ని భంగం భంగం చేయకూడదు. రేపు సాయంత్రానికి పలానా పని ఉందా, పలానా మీటింగ్ ఉందా, వస్తా వస్తా అంటే ఖచ్చితంగా వచ్చేయాలి. మాట ఇస్తే, వాగ్దానం అంటే మాట ఇవ్వటం, మాటనే నిలబెట్టుకోవాలి, దాన్ని వాగ్దానం అంటారు. అర్థమవుతుందా? తమ వాగ్దానానికి కట్టుబడి ఉంటారు. ఎన్ని విషయాలు వచ్చినాయి? తమ యొక్క నమాజులో వినమ్రతను పాటిస్తారు, వ్యర్థ విషయాల జోలికి పోరు, పేదల యొక్క వి విధిదానాన్ని జకాత్ని ఆచరిస్తారు, వ్యభిచారం దరిదాపులకు పోరు. ఇంకేంటి? తమ అమానతుల్ని జాగ్రత్తగా అప్పగిస్తారు, తమ వాగ్దానానికి కట్టుబడి ఉంటారు. ఇంకో ఆరో విషయం ఏంటంటే, ఏడో విషయం ఏడో విషయం తమ నమాజుల్ని శ్రద్ధగా కాపాడుకుంటారు. ఐదు సార్లు దైవారాధన చేయమని ఆజ్ఞ ఉన్నది. తెల్లవారుజామున నిద్ర కంటే మీకు నమాజ్ దైవారాధన మేలైనది. అదే తెల్లవారుజామున అజాలు చెప్తారు, అస్సలాతు ఖైరు మినన్నౌమ్. మీరు నిద్రపోవటం కంటే నిద్ర కంటే నిద్రను పెట్టిన భగవంతుని ఆరాధించటం మీకు ఆ రోజంతా శుభమైనది, మీ ఇంట్లో శుభమైనది. కాబట్టి మీరు ఇప్పుడు నిద్ర మేల్కొని కాళ్ళు చేతులు కడుక్కొని, స్నానం అవసరమైతే స్నానం అది ఆచరించి కాళ్ళు చేతులు కడుక్కొని దైవాన్ని ఆచ ఆరా ఆరాధించడం అనేది మీకు ఎంతో మేలైనది. తర్వాత మధ్యాహ్నం దాకా లేదు, తర్వాత ఒకటిన్నర, ఆ తర్వాత అసరు, తర్వాత మగరిబు. ఇక్కడ సూర్యాస్తమయ సమయాలు, సూర్యోదయ సమయాలు, సూర్యోదయం కంటే మన సాయంకాల సమయాలని చెప్పి ఇవ్వటం జరిగింది. ఐదు సార్లు నమాజ్ని శ్రద్ధగా కాపాడుకుంటారు. వ్యర్థం అంటే ఏ పని లేకుండా ఇంట్లో కూర్చొని నమాజ్ టైం అయింది, అజాయన పడ్డది, ఇంకా మసీదుకి రాకుండా ఉంటే అది పట్టుబడే విషయం. ఒక నమాజ్ ఎగ్గొడితే, తెలిసి కావాలని ఒక నమాజ్ ఎగ్గొడితే డెబ్బై సంవత్సరాలు నరకంలో శిక్ష ఉంది, ఒక పూట నమాజ్ ఎగ్గొడితే. అర్థమవుతుందా? యుగాల తరబడి వారు అక్కడ ఉంటారు. ఎక్కడ? నరకంలో యుగాల తరబడి అక్కడ ఉంటారు వారు. స్వర్గంలో కూడా యుగాల తరబడి ఉంటారు. అర్థమవుతుందా? యుగాల తరబడి అక్కడ మరణం రాదు, మీరు పిలిచినా రాదు. కాబట్టి ఇక్కడ ఒక్కరోజు మొత్తం ఐదు సార్లు నమాజ్ ఎగ్గొడుతున్నారంటే ఐదేళ్ళు ముప్పై ఐదు, మూడు వందల యాభై సంవత్సరాలు మీరు నరకంలో కావాలని మీ యొక్క శిక్షని పెంచుకుంటున్నారు.
ఇక ఎవరైతే ఈ విషయాలు పాటిస్తారో, పాటించే వాళ్ళకి స్వర్గం ఉంది, పాటించని వాళ్ళకి నరకం ఉంది. ఇదే అండి దీనిలో ఉన్న సారాంశం. వారు అందులో స్వర్గం స్వర్గాన్ని వారసత్వంగా పొందేవారు, అందులో వారు శాశ్వతంగా ఉంటారు. ఇక దైవం చెప్తున్నాడు, దీని తర్వాత ఏ విషయం చెప్తున్నాడంటే పన్నెండవ వచనం నుంచి ఇరవై మూడో అధ్యాయంలో ఇది, మేము మానవుణ్ణి మట్టి యొక్క సారంతో సృష్టించాము. అసలు దేవుణ్ణి ఎందుకు నమ్మాలి, ఆరాధన ఎందుకు చేయాలి, ఈ ఆజ్ఞలన్నీ ఎందుకు పాటించాలి అనేటటువంటి ఆలోచన వచ్చిన వాళ్ళందరూ ఈ విషయం పట్ల, ఇప్పుడు చెప్పబోయే విషయం పట్ల ఆలోచన చేయాలి. మేము మానవుణ్ణి మట్టి యొక్క సారంతో సృష్టించాము అంటున్నాడు. మొట్టమొదటి మానవుణ్ణి అన్ని గ్రంథాలు చెప్పే అన్ని గ్రంథాలు చెప్పడం జరిగింది. మట్టితో తీసుకొని మానవుణ్ణి ఒక బొమ్మగా చేసి ఆ బొమ్మకి ముక్కు ద్వారా ప్రాణం వదగా మొట్టమొదటి మానవుడు తయారయ్యను. అర్థమవుతుందా? మట్టితో చేశాడు. తర్వాత అతనిని ఒక సురక్షితమైన స్థానంలో పడే బిందువుగా మార్చాము. దైవం చెప్తున్నాడు, ఏ మానవుడైనా ఇలా తయారు కావాల్సిందే. తల్లి గర్భంలో చేర్చబడినటువంటి బిందువు, ఆ బిందువుకి ముద్ద ఆకారాన్ని ఇచ్చాము, ఆ పైన ముద్దని కండగా చేశాము దైవం అంటున్నాడు. తర్వాత మాంసపు కండను ఎముకలుగా చేశాము, ఆ తర్వాత ఎముకలకు మాంసాన్ని తొడిగాము, ఆ పైన దానిని భిన్నమైన సృష్టిగా చేసి నిలబెట్టాము. మానవుణ్ణి ఎలా తయారు చేసాము? సాయిబుల నొక్కలు కాదండోయ్, సాయిబుల గురించి కాదు ఈ సందేశం, సాయిబుల నొక్కలను కాదు. భూమి మీద మనిషి అనేటటువంటి ప్రతి వ్యక్తిని తయారు చేసిన మహోన్నతుడు, మహాశక్తిమంతుడైన దైవం చెప్తున్నాడు, తల్లి గర్భంలో ఇలా నేను మానవుల్ని తయారు చేస్తున్నాను. మనం భూమి మీదకి వచ్చిన తర్వాత గడ్డం మేసాలు వచ్చి పెరిగి పెద్ద అయిన తర్వాత నీ దేవుడు వేరు, నా దేవుడు వేరు, నీ జాతి వేరు, నా జాతి వేరు, నీ కులం వేరు, నా కులం వేరు, మనం పెట్టుకున్నాం ఇవన్నీ. కానీ భగవంతుడు మానవుణ్ణి తయారు చేసే విధానం, ప్లేసు తల్లి గర్భం తయారు చేసే విధానం క్లియర్గా తెలియజేస్తున్నాడు. ఇంకా అంటున్నాడు, కనుక దైవం ఎంతో శుభప్రదుడు. చూడండి ఎంత గొప్పగా చెప్తున్నాడు ఈ మాట. నిన్ను తయారు చేసిన దైవం, నన్ను తయారు చేసిన దైవం, భూమండలం మీద మానవుడనే వాణ్ణి తయారు చేసిన దైవం మహోన్నతుడు, ఎంతో శుభప్రదుడు, పవిత్రుడు ఆయన. ఇలా తల్లి గర్భం నుంచి రావాల్సిన అవసరం ఆయనకి లేదు. అందరు అనుకుంటున్నారు తల్లి గర్భం నుంచి భూమి మీదకి దేవుడు పుట్టాడు, దేవుడు వచ్చాడు, దేవుడు అవతరించాడు. కాదు, తల్లి గర్భంలో మలమూత్ర విసర్జనలో తొమ్మిది నెలలు ఉండాలి మనిషి అనేవాడు. మహనీయుడైనా, మనిషి అయినా, ప్రవక్త అయినా, యుగ పురుషుడైనా, ఋషీశ్వరుడైనా వారెవరైనా తల్లి గర్భం నుంచి ఇలా రావాల్సింది. ఆకాశం నుంచి ఊడిపడ్డోళ్ళు ఎవరు లేరు, అవునా కదా? కాబట్టి మనిషి మనిషే, దైవం దైవమే. అర్థమైతే పక్షులు పక్షులే, మనుషులు మనుషులే, జంతువులు జంతువులే. కేటగిరీ ఎలాగైతే కేటగిరీ ఉందో దైవం కేటగిరీ వేరు, మనుషుల కేటగిరీ వేరు, జంతువుల కేటగిరీ వేరు, పక్షుల కేటగిరీ వేరు, పశువుల కేటగిరీ వేరు.
కాబట్టి దైవాన్ని మానవుడితో పోల్చకూడదు. ఇది దైవం యొక్క ఆజ్ఞ, అన్ని గ్రంథాల ద్వారా దైవం యొక్క ఆజ్ఞ ఇది. ఆయన అంటున్నాడు, సృజనకారుల్లోకెల్లా ఉత్తమ సృజనకారుడు. అల్హమ్దులిల్లాహ్. అంటే అర్థం ఏంటండి? ఒక ఇంజనీర్ ఉన్నాడు, ఒక డిజైన్ చేశాడు, ఇంకొక ఇంజనీర్ వచ్చి దానికంటే ఉత్తమంగా డిజైన్ చేస్తాడు, అవునా కదా? అబ్బో, ఇద్దరు ముగ్గురు ఇంజనీర్ల దగ్గర ప్లాన్లు తీసుకుంటారు. ఎవరైనా ఇల్లు కట్టాలన్నా బ్రిడ్జి కట్టాలన్నా దీనికి మించిన ప్లాని, దీనికి మించిన ప్లాని అంటారు, అవునా కదా? అదే కాదు, ఇంకా ఏదన్నా ఒక మిషనరీ తయారు చేయాలన్నా దాన్ని మించి ఇంకేమైనా చేయాలా అని ఆలోచన చేస్తూ ఉంటారు. ఇంజనీర్ ప్లానింగ్ కానీ ఏదైనా స్ట్రక్చర్ గీసేవాళ్ళు. కానీ మనిషి స్ట్రక్చర్ ఎలా గీశాడు దైవం? నీ కళ్ళు ఎక్కడ ఉండాలి? రెండు ఉండాలి, పై భాగాన్ని ఉండాలి, తలకి పై భాగంలో హ్యాండిల్ లాగా ఉండాలి. ఈ కళ్ళు ఏడ కాదు ఇంకొక కాడ పెడితే మానవుడికి చాలా ఉపయోగపడేదే అని చెప్పేటటువంటి ఇంజనీర్ ఎవరైనా ఉన్నారా? సృజనకారుల్లోకెల్లా ఉత్తమ సృజనకారుడు. ఈ ముక్కు ఎలా కాదు ఇంకోలా ఉంటే బాగుంటుంది, ఇంకొక ప్లేస్లో ఉంటే బాగుంటుంది అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు. ఈ చెవులు ఎలా కాదు, ఈ చేతులు ఎలా కాదు, ఐదేళ్ళు కాదు ఒక ఆరేళ్ళు ఏడేళ్ళు ఉంటే బాగుంటుంది అనేవాళ్ళు ఉన్నారా? సృజనకారుల్లోకెల్లా ఉత్తమ సృజనకారుడు దైవం. అందుకే మహోన్నతుడు, శుభప్రదుడు, నిన్ను సృష్టించిన వాడు, నిన్ను పెంచి పెద్ద చేసిన వాడు, నీకు జ్ఞానం ఇచ్చిన వాడు, అర్థమవుతుందా? ఆయనే నీకు మాట్లాడే గొంతు ఇచ్చినవాడు, చూడగలిగే కళ్ళు ఇచ్చినవాడు, వినగలిగే చెవులు ఇచ్చినవాడు, ఆలోచించడానికి మెదడిచ్చినవాడు. ఆయన భూమండలం మీద ప్రతి మానవుడిని ఇలాగే తయారు చేశాడు. ప్రతి మానవుడికి కావలసినటువంటి భూమిని విశాలంగా పరిచాడు. ప్రతి మానవుడికి కావలసిన ఆకాశాన్ని పైకప్పుగా నిలబెట్టాడు. తాగే నీళ్ళని వర్షం నుంచి కురిపిస్తున్నాడు. పీల్చే గాలి మనకిస్తున్నాడు. ఇదంతా మహోన్నతుడి యొక్క అద్భుతమైనటువంటి కార్యాచరణ, పరిపాలన. ఇదంతా దైవమే ఇదంతా నడిపిస్తున్నాడు. మరి ఇంక ఇద్దరు దేవుళ్ళు ఆడున్నారు, ముగ్గురు దేవుళ్ళు ఆడున్నారు, ముక్కోటి దేవుళ్ళు ఆడున్నారు అని అడగమంటున్నాడు. దైవం అనేవాడు ఒకే ఒక్కడు. ఆయన మీరు ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు. అల్లా అనే పిలవాలని రూల్ ఏం ఖురాన్లో పెట్టలేదండి. అల్లా అని పిలవండి, రహమాన్ అని పిలవండి, రహీం అని పిలవండి, అవి అరబీ భాషలో చెప్పిన పదాలు. దయగలవాడనండి, ప్రేమ గలవాడనండి, పైవాడనండి, అర్థమవుతుందా? కాలిక్ అనండి, మాలిక్ అనండి, అంటే చక్రవర్తి అనండి, మహోన్నతుడనండి, యజమానండి, ఎలా పిలిచినా పలుకుతాడు. పిలిచేటటువంటి పిలుపులో ఒక్కడిగా ఉండాలి, పైకి చూసి పిలవాలి, అర్థమవుతుందా? అదే అరబీలో చెప్తే అల్లా అనొచ్చు, బ్రహ్మ అనొచ్చు, సర్వేశ్వరుడు అనొచ్చు. దైవం చెప్తున్నాడు ప్రతి గ్రంథాన్ని నేనే పంపించానని. హెబ్రీలు చెప్తే యెహోవా అనొచ్చు. అచ్చమైన తెలుగులో నాకు ఆ భాషలు ఏమి రావు, నాకు ఓన్లీ తెలుగే వస్తుందంటే పైవాడా, భగవంతుడా, దేవుడా అని కూడా అనొచ్చు. ఎలా పిలిచినా పలుకుతూ ఉంటున్నాడు. ఇంకా చెప్తున్నాడు ఆయన, దాని తర్వాత మీరు ఇదంతా సృష్టించిన తర్వాత మనిషిని పెంచి పెద్ద చేశాడు. ఎప్పుడైనా సరే మరణం రావచ్చు. దాని తర్వాత మీరు తప్పనిసరిగా మరణిస్తారు, అవునా కదా? ఒక చెట్టుకున్న పిందెరాలిద్ది, పోతారాలిద్ది, అవునా? పోతారాలిద్ది, పిందెరాలిద్ది, కాయారాలిద్ది, పండిందాకుండా కూడా రాలిద్ది, రాలటం పక్కా. అలాగే చిన్నపిల్లగాడి వయసులో దేవుడు మరణం ఇవ్వచ్చు, పెద్ద వయసులో యవ్వనంలో మరణం ఇవ్వచ్చు, ముసలితనం దాకుండి మరణం ఇవ్వచ్చు. మరణించడం అయితే ఖచ్చితంగా మీరు మరణిస్తారు. మళ్ళీ ప్రళయం నాడు నిస్సందేహంగా లేపబడతారు. నీకు ఇచ్చిన కాళ్లతో ఎటువైపు నడిచావు, నీకు ఇచ్చిన కళ్ళతో ఏం చూసావు, నీకు ఇచ్చిన చేతులతో ఏం చేశావు, నీకు ఇచ్చిన బ్రెయిన్తో ఏం ఆలోచన చేశావు, అర్థమవుతుందా? నీకు ఇచ్చిన ఆయుష్ని కాలాన్ని ఎలా గడిపావు అని దైవం అడుగుతాడు. ఎందుకంటే ఆయుష్ అనేది రేపు అనేది ఏ కోటీశ్వరుడు కూడా కొనుక్కోలేడు. రేపు అనేది మనకి ఆయుష్ లేదనుకో, ఇవాళ నైట్ అయిపోయిందనుకో, అతను కోటీశ్వరుడైనా, అతను బిలియనీర్ అయినా, మిలియనీర్ అయినా, అతను ఇంకా రేపనే ఆయుష్ను కొనుక్కోలేడు, దైవం ఇస్తే తప్ప. కాబట్టి ఇక్కడ దైవం అంటున్నాడు, మీపై మేము ఏడు మార్గాల్ని నిర్మించాము. సృష్టి సృష్టి యొక్క క్రియను మేము ఎరగని వారము కాము. ఆకాశం నుండి మేము లెక్క సరిగ్గా లెక్క ప్రకారం ఒక ప్రత్యేక పరిమాణంలో నీటిని దించాము. దానిని మీ భూమి లోపల నిల్వ చేశాము మీకోసం. దా మేము దానిని ఎలా కోరితే అలాగ మాయం చేయగలం. ఆ తర్వాత నీటి ద్వారా మేము మీ కొరకు ఖర్జూరపు తోటల్ని, ద్రాక్ష తోటల్ని సృష్టించాము. ఈ తోటల్లో మీ కొరకు అత్యంత రుచికరమైన పండ్లు ఉన్నాయి. మీరు వాటి ద్వారా ఉపాధిని పొందుతారు. ఇంకా మీరు మేము తూరిసీనా ప్రాంతంలో పుట్టే చెట్టును కూడా మీకు సృష్టించాము. అది నూనెను కూడా ఇస్తుంది, ఇంకా తినేవారికి కూరగా కూడా ఉపయోగపడుతుంది. దైవం చెప్తున్నాడు, మానవుడి కోసం సృష్టించి వదిలేయకుండా ఏమేమి ఇచ్చామనే చెప్తున్నాడు. అర్థమవుతుందా? ఏమేమి ఇచ్చామనేది కూడా చెప్తున్నాడు. మరి ఇంకా అలాంటి దైవానికి భక్తి ఎలా చేయాలంటే అది పవిత్రంగా ఉండాలి. అది పవిత్రంగా ఉండాలి. సంసార బంధంలో భార్యాభర్తల బంధం పెళ్ళైన రోజు నుంచి ఆ భార్య గుండెల నిండా భర్తకే స్థానం ఉంటే అది పవిత్ర సంసార బంధం. మీకు జ్ఞానం వచ్చిన కాడి నుంచి మీ శరీరాన్ని సృష్టించిన వాడు, మీ శరీరంలో ఆత్మని నింపినవాడు, భూలోకంలోకి ఇదంతా తాగటానికి తినటానికి బంధాలు అనుబంధాలు యవ్వనం ఇవన్నీ ఇచ్చినవాడు ఆయన తప్ప మరొకడు ఎవ్వరూ నాకు ఇవ్వలేదనే జ్ఞానం మీకు వచ్చిన రోజు నుంచి ఆయనతో సహవర్తులుగా ఎవరిని నిలబెట్టకుండా ఆయన్ని ఆరాధించటమే నిజమైన ఆరాధన, నిజమైన మానవ జీవిత సాఫల్యం. ఆయన ఎక్కడున్నాడంటే ఆకాశాల పైన ఉన్నాడు. ఆయన పేరుతో వ్యాపారాలు డబ్బులు అవసరం లేదు, ఆయన పేరుతో ఆహార పదార్థాలు అవసరం లేదు. మీ మనస్సుని ఆయనకు అర్పిస్తే చాలు. మనసులో ఆయనకి ఒక్కడికి చోటుంటే చాలు, మనసుతో ఆరాధన చేస్తే చాలని చెప్పి చెప్తున్నాడు. అలాంటి ఆరాధన గురించి ఒక ఎగ్జాంపుల్ దైవమే ఇస్తున్నాడు. నిజంగానే పశువుల్లో కూడా మీకు గుణపాఠం ఉంది.
వాటి గర్భాలలో ఉన్న దాని నుంచే మేము ఒక వస్తువుని మీకు త్రాపుతున్నాము. చూడండి ఏం చెప్తున్నాడు. పాలు పశువుల నుంచి పిండుకొని తాగేది ఏంటండి? పాలు. పాలు ఎలా వస్తాయి? పశువు మేసే గడ్డేమో పచ్చగా ఉంటుంది, ఉంటుందా ఉండదా? పశువు మేసే గడ్డేమో పచ్చగా ఉంది, అది పేడగా మారిన తర్వాత కూడా పచ్చగానే ఉంటుంది కడుపులో కూడా. పశువు ఒంట్లో ఉన్న రక్తమేమో ఎర్రగా ఉంటుంది, అవునా కదా? ఎర్రగా ఉన్న నెత్తురు మధ్య పచ్చగా ఉన్న పేడ మధ్య నుంచి ఒక తెల్లని వస్తువుని మీకు తాపిస్తున్నాము. పాలు తెల్లగా ఉన్నాయి. మరి పేడ లేనిది, గడ్డి తినంది, పశువు గడ్డి తినంది పాలు వస్తాయా గేదెకి పశువుకి? వస్తాయా? రావు. పశువు ఒంట్లో రక్తం లేదనుకో పాలు వస్తాయా? రావు. మరి తీసిన పాలల్లో పాలకి రక్తానికి పేడకి మధ్యలో నుంచే వచ్చాయి కదా. తీసిన పాలల్లో ఇంత నెత్తురు కలిపామనుకోండి, ఆ పాలు పనికొస్తాయా? పనికొస్తాయా? పనికిరావు, పాడైపోతాయి పాలు, వాడటానికి పనికిరావు. పోనీ పేడ కాదు, ఇంత నెత్తురు కలిపినా ఆ పాలు పనికిరావు, ఇంత పేడ కలిపినా ఆ పాలు పనికిరావు. మరి ఆ పేడ ఆ నెత్తురు లేదు, ఆ పాలు బయటికి రావు. అర్థమవుతుందా? మీ యొక్క భక్తి అనేది కూడా అంత జాగ్రత్తగా అంత స్వచ్ఛంగా ఉండేలా మీరు కాపాడుకోండి అంటున్నాడు దైవం. ఆ దైవానికి మీకు కళ్ళు ఇచ్చిన వాడికి తప్ప, మీకు నోరిచ్చిన వాడికి తప్ప, మీకు మెదడిచ్చిన వాడికి తప్ప ఇంకొకటికి ఆ ప్లేస్ మీరు ఇచ్చారంటే మీ భక్తి మీకు పనికి రాకుండా పోతుంది, బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. కాబట్టి మిమ్మల్ని సృష్టించిన దైవాన్ని మీరు వేడుకుంటే లాభం ఏంటంటే, మీ మీకు అడగకుండానే ఇంత పెద్ద లోకంలో ఇంత పెద్ద స్థానం ఇచ్చి లెక్ డబ్బుతో కొనలేని ఎన్నో బహుమానాల్ని వరాల్ని ఆయన మీకు ఇచ్చాడు. డబ్బుతో కొనలేరు, మీ కళ్ళు కొనలేరు, కొనలేస్తారా? మీ చేతులు కొనలేరు, మీ కాళ్ళు కొనలేరు, మీ బ్రెయిన్ కొనలేరు. అలాగే నీళ్లు ఆయన కురిపించకపోతే చుక్క నీళ్ళు కూడా ఎవరు సృష్టించలేరు, వాటిని కొనలేరు. గాలి మీరు సృష్టించలేరు, కొనలేరు, అవునా కదా? ఇలాగా సూర్యరశ్మి మీరు సృష్టించలేరు, మీరు కొనలేరు. ఇలాంటి అన్ని డబ్బుతో కొనలేని, కోట్లు పెట్టినా కొనలేనటువంటి మహత్తరమైన ఉపయోగం గల వస్తువుల్ని ఉచితంగా దైవం ప్రేమతో దయతో మానవులమైన మనకి వశం చేశాడు, ఉచితంగా ఇచ్చాడు. ఇవన్నీ పొంది నా ఇష్టం నా ఇష్టం వచ్చినోడిని నేను నా దేవుడిగా నేను నిలబెట్టుకుంటానంటే అది నీ అజ్ఞానమే అవుతుంది కానీ జ్ఞానం అవ్వదు, అవునా కదా? మరి ఆయన వస్తువు తీసుకోకుండా ఒక గంట బతికి చూపి, ఆయన వస్తువు తీసుకోకుండా ఒక గంట బతికి చూపి, నీకు వేరే దేవుడు అన్నాడు, నువ్వు పెద్ద మనగాడివి, నువ్వు పెద్ద శక్తిమంతుడివి, నీ నిన్ను నువ్వు పేరు పెట్టుకున్న ఆయన కూడా పెద్ద శక్తిమంతుడని అందరూ ఒప్పుకుంటాం. కానీ గ్రంథాలన్నీ చెప్తున్నమాట ఒకే ఒక్క దైవం ఉన్నాడు సృష్టికి, ఆయనే మానవుడికి ఇది పరీక్షాలోకంగా ఇచ్చాడు. కాబట్టి అందరం బాగుండాలి, భార్యని అపురూపంగా చూసుకోవాలి, భర్త యొక్క హక్కుని కాపాడాలి, తల్లిదండ్రులకి సేవ చేసుకోవాలి, పిల్లలు చెడు మార్గం పట్టకుండా వారిని మంచిగా వారి పోషణ బాధ్యతని నిర్వర్తించాలి. ప్రతి ఇల్లు ఈ వైరా మండలంలో ఉన్నటువంటి ఈ యొక్క మాటలు వింటున్నటువంటి ఈ యొక్క ఈ మాటలు వింటున్న అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, కొంచెం ఆలోచించి జీవితం గడపాలని, ఆయన యొక్క శుభాలకి దగ్గరగా ఉండాలని, వారందరికీ సిరి సంపదలను అనుగ్రహించమని, అహంకారం లేని సిరి సంపదల్ని, అహంకారం లేని జ్ఞానాన్ని, అహంకారం లేని మరి ఆరోగ్యాన్ని ప్రసాదించమని ఆ దైవంతో మనస్ఫూర్తిగా దువా చేస్తున్నాను, వేడుకుంటున్నాను. వాకిద్దాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.